పిల్లలకు విద్యతోపాటు విలువలను నేర్పించాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి ప్రధానోపాధ్యాయులకు పిలుపునిచ్చారు. గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డివిఎం ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో నిర్వహించిన ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయుల సమావేశానికి కలెక్టర్ హాజరై ప్రసంగించారు. గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని డివిఎం ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో నిర్వహించిన ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయుల సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలకు విద్యాబుద్ధులు ఇవ్వాలని, ఆస్తులు కాదని, దానిని పరిపూర్తి చేసేది ఉపాధ్యాయులపై ఉందని అన్నారు. ప్రభుత్వ రంగంలో అనేక సమస్యలు ఉంటాయని, వాటిని పరిష్కరించుకుంటూ ఉన్న వనరులతో మంచి విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ఉపాధ్యాయులు తరాన్ని తయారు చేసేవారని, ఏ ఉద్యోగంలో లేనంత సంతృప్తి ఉపాధ్యాయ వృత్తిలో ఉంటుందని, అందువల్ల కష్టపడి పనిచేసి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాలన్నారు. అన్ని పాఠశాలల్లో వంద శాతం ఫలితాలు వచ్చేలా చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు కష్టపడే మనస్తత్వాన్ని ప్రాథమిక పాఠశాల దశ నుంచే నేర్పించాలని, సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకునేలా చూడాలన్నారు. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడం బాధాకరమని, ఈ పరిస్థితులలో మార్పు రావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్షలు పూర్తి కట్టుదిట్టంగా నిర్వహిస్తామని, ఆ విధంగా విద్యార్థులను తయారు చేయాలని తెలిపారు. ప్రత్యేకించి ప్రధాన ఉపాధ్యాయులు బాగా పనిచేస్తే ఉపాధ్యాయులు కష్టపడి పనిచేస్తారని, అందరూ బాగా పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయని అన్నారు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగి పని చేయకపోతే అతడు మాత్రమే నష్టపోతాడని, అదే ప్రభుత్వ ఉద్యోగి పని చేయకపోతే ప్రజలు నష్టపోతారని అన్నారు. ప్రజలకు లబ్ధి కలిగేలా పనిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
బీడీసీ లీడ్ చేస్తారు. నాకు రెండు వేలు సంవత్సరం రెండు వేలు లేదా మూడు వేలు ఖర్చును బట్టి రెండు మూడు వేలు కలిగేస్తారు పిల్లలు పిల్లల దగ్గర నుంచి. ఇంకా బస్సు కూడా లేదు, ప్రైవేట్ స్కూల్ కూడా లేదు, లేదు లేదు. పిల్లలు ప్రైవేట్ స్కూల్ కంటే బెటర్గా, ఎందుకు తప్పకుండా పనిచేసే టీచర్లు అందరూ కూడా కమిటెడ్, టీచర్లు అందరూ కూడా వెల్ క్వాలిఫైడ్. అక్కడ బీడీసీ ప్లస్ వీళ్ళిద్దరు కలిసి టోటల్ గా ప్రతి ఇష్యూ అరెస్ట్ చేస్తారు. వాళ్ళు అసలు విలేజ్ లోకి బస్సు రానియారు, విలేజ్ లోకి ప్రైవేట్ బస్సు రానియారు. అట్లాంటివి ఒక రెండు కాన్స్టిట్యూన్సీలు నడుస్తున్నాయి. ఎస్, మనం అదే ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఫస్ట్ మనం చెప్తే కొంత అది కావచ్చు, కానీ మనం రోజు ఎఫర్ట్ పెడుతుంటే తప్పక గ్రామం మీతో పాటు వచ్చేస్తారు, ఆ విలేజ్ మీతో పాటు నడుస్తుంది. కానీ దానికి ఎస్ ఏది కంటిన్యూస్ ఎఫర్ట్ కావాలి, నమ్మకాన్ని కలిగించాలి, మన యొక్క వర్క్ లో చూపించాలి. దాన్ని అది వేసినప్పుడు వందకు వంద శాతం మీతో పాటుగా సొసైటీ నడుస్తుంది. చిన్న చిన్న విషయాలు వాళ్ళే చూసుకుంటారు. మేము చూసుకున్నాం సార్, మీరు జస్ట్ స్కూల్ని ఫోకస్ చేయండి.
సో దయచేసి మీ స్కూల్ను మీ స్కూల్ను సొసైటీతో కలిపి నడిచే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. మా టీంతో కంప్లీట్గా పని చేయించినప్పుడు I hope తప్పకుండా మన జిల్లాలో అట్లాంటి స్కూల్ పైన నేను అనుకుంటున్నాను. సూచన కాడ పంపండి. నేను బిల్స్ ఇవ్వడానికి వేరే ఎంత ప్రెషర్ ఉన్నా మీకోసం ఆ డబ్బులు పంపెడుతూ ఉన్నాను. రెండవది, గవర్నమెంట్ పర్మిట్ చేసింది, నేను స్కావెంజర్ను అంటే మీ స్ట్రెంత్ బట్టి మీకు అమౌంట్ ఆల్రెడీ న్యూ వచ్చిన
డిఫరెంట్ ఇష్యూస్ వల్ల లేట్ అయింది. బట్ అయినప్పటికీ ఇప్పుడైనా ఇప్పుడు ఇప్పటికైనా వచ్చినందుకు చాలా సంతోషం. ఎస్, మనకు ఉపాధ్యాయులుగా అందులోనూ ముఖ్యంగా మన పాత్ర ఏంది అనేది ఒకసారి మనం కొత్తగా వచ్చిన కావచ్చు, ఆల్రెడీ పనిచేస్తున్న హెచ్ఎంకు హెడ్ మాస్టర్ యొక్క.